అలాగే యోసేపును చూస్తే యోసేపు యథార్థవంతుడు. ఎందుకు యోసేపు యథార్థవంతుడు అంటే కపటము లేనటువంటి వ్యక్తి. ఎందుకనంటే ఇతరులు తనని మోసం చేసిన సొంత సహోదరులు మోసగించినప్పటికీ కూడా తన యొక్క సహోదరుల ఎడల అసూయ లేదు, మరి కపటము లేదు, అబద్ధము లేదు, కోపము లేదు. వారిని ప్రేమించాడండి. తన సహోదరుల్ని ముద్దు పెట్టుకుని ఏడ్చి ప్రేమించాడండి. ఎంత ప్రేమ అండి, ఎంత యథార్థత అండి. తన తండ్రి ఎడల ఎంత యథార్థత అండి. తన తండ్రి ఆ ఆ వచ్చినప్పుడు ఆయన ఎంత ప్రేమించాడు యోసేపు తన తండ్రిని, అసలు ఎంత ప్రేమ అండి. తన తండ్రి చనిపోయిన తర్వాత కూడా నలభై దినాలు మరి బాధపడి మరి ఎంతో బాధపడ్డాడండి యోసేపు, ఎంతో ఏడ్చాడు తన తండ్రి యొక్క శవం దగ్గర కూడా. ఆ తన యొక్క పితరులు ఎక్కడైతే సమాధి చేయబడ్డారో ఆ ప్రాంతానికి నడిపించాడు. అంటే మంచి యథార్థత కలిగి దేవుని ఎడల కూడా, అంటే తన యొక్క శరీర విషయంలో కూడా మరి ఎంతో యథార్థత కలిగి సిన్సియారిటీగా తన యొక్క జీవితాన్ని దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తిగా యోసేపును మనం చూడగలం. పాపానికి చోటు ఇవ్వలేదండి, అబద్ధానికి చోటు ఇవ్వలేదండి. అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ గా ఉన్నాడు ఆయన. అసలు దేవుని ఎడల భయం అంటే ఏంటో ఆయన కలిగి జీవించాడండి యోసేపు. కనుక ఆయన యథార్థవంతుడు యోసేపు.